12:30 శ్రీ రాయవరం గ్రామంలో శ్రీ గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్ అని వీళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, storage point and sale point. దీని ఓనర్ గారు శ్రీ సత్యనారాయణ మూర్తి గారు అని ఓనర్ గారు దీంట్లో. సో వీళ్ళు ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. ఇన్సిడెంట్ జరిగిన టైంలో కొంతమంది వర్కర్స్ చిచ్చుబుడ్లో ఆ మందుని కూరుతున్నారని ఇన్ఫర్మేషన్ ఉంది. అది కూరడంలో కొద్దిగా ప్రెజర్ ఎక్కువయ్యి దాన్ని స్పార్క్స్ వచ్చేసి పక్కనే ఉన్న ఎక్స్ప్లోజివ్స్ ఉన్న షెడ్ మీద, అంటే ఇంకా కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేస్తున్న షెడ్డు, తర్వాత ఆల్రెడీ కొన్ని ర్యాకెట్స్ మాదిరి వాళ్ళు కొన్ని ఎక్స్ప్లోజివ్స్ తయారు చేసి రెడీగా పెట్టున్నారు, వాటి మీద పడిందని మనకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ఉంది. దాంతో ఆ ర్యాకెట్స్ అన్నీ డిఫరెంట్ డైరెక్షన్స్లో గాలిలోకి, తర్వాత సైడ్గా ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లోకి, అక్కడ ముందర పక్క ఉన్న స్టోరేజ్ పాయింట్లోకి డిఫరెంట్ డైరెక్షన్స్లో అవన్నీ ప్రయాణం చేయడంతో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. దీనికి ఆల్రెడీ ఒక ఎగ్జిస్టింగ్ ఫైర్ సేఫ్టీ సిస్టమ్ కూడా ఉంది. ట్యాంక్ నుంచి తర్వాత వాళ్ళు వాటర్ అంతా స్ప్రింక్లింగ్ సిస్టమ్ అంతా ఉంది. ఆ ఫైర్ సిస్టమ్ కూడా యాక్టివేట్ అయినట్టు మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే అవన్నీ కూడా వచ్చిన ఫైర్కి అవన్నీ కంట్రోల్ చేయలేకపోయాయి. సో దాంట్లో స్పాట్లో మనకు 6 మంది చనిపోయారు. దాంట్లో 4 మహిళలు ఉన్నారు. ఒకతని బాడీ ఐడెంటిఫై కాలేదు. ఇంజూర్డ్ 4 ఉన్నారు. దాంట్లో కూడా 2 మహిళలు ఉన్నారు. సో వాళ్ళని జీజీహెచ్ కాకినాడకి ఒక ప్రైవేట్ హాస్పిటల్ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది.
సో ఇది ఎఫ్ఎస్ఎల్ టీం కూడా కొద్దిసేపట్లో ఇక్కడికి రాబోతుంది. ఎగ్జాక్ట్గా ఏం జరిగింది ఇన్సిడెంట్ అని కూడా తీసుకొని ఇన్వెస్టిగేట్ చేస్తాము. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి మార్చ్ 2026 వరకు దీనికి లైసెన్స్ ఉంది. గత వారం నుంచి కోనసీమ జిల్లాలో విలాసలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఒక 1 వీక్ బ్యాక్. అప్పటి నుంచి అన్ని అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నారు, ఈ జిల్లాలో కానీ పక్క జిల్లాలో కానీ. సో 25వ తారీఖు, 26వ తారీఖు ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వచ్చి యూనిట్ని ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెళ్ళడం జరిగింది. తర్వాత ఇన్సిడెంట్ జరగడానికి 2 రోజుల ముందర కూడా ఇక్కడ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళ అన్ని సేఫ్టీ మెకానిజమ్స్ గురించి సాటిస్ఫై అయ్యి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వెళ్ళారు. సో అనుకోకుండా జరిగిన ఈ మ్యానుఫ్యాక్చరింగ్లో జరిగిన సంఘటనగా మనము ఇంతవరకు భావిస్తున్నాము. అయితే ఎఫ్ఎస్ఎల్ నివేదిక వచ్చేంతవరకు పూర్తి వివరాలు మనము నిర్ధారించలేము. దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి మీకు తదుపరి విషయాలు తెలియజేస్తాం.
సో మోతాదుకు మించి పర్మిషన్ ఉందా సార్? అంటే దాదాపు 3 షెడ్లు ఉన్నాయండి. దానికి సంబంధించిన వాటర్ ఫెసిలిటీ కానీ ఇసుక ఫెసిలిటీ కానీ అన్నీ సమూలంగా ఉన్నాయి, పరిశీలించారు కదా.
అదే సమూలంగానే ఉన్నాయని ప్రిలిమినరీగా చెప్తా ఉన్నారు. ఇదివరకు కూడా ఒక కొద్ది రోజుల క్రితం ఈ water sprinkling water system లేకుంటే మన అధికారులే వచ్చి ఇన్సిస్ట్ చేశారు. దాని తర్వాత వాళ్ళు వాటర్ ట్యాంక్ కట్టి లోపల అంతా స్ప్రింక్లింగ్ సిస్టమ్ పెట్టుకున్నారు. అయినా కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందండి. వాళ్ళు ఏమన్నా మోతాదులో నుంచి ఏమన్నా ఎక్స్ట్రా స్టోర్ చేశారా, ఇంకేమన్నా వాంటింగ్ ఉన్నాయని చూసి మళ్ళీ మీకు తెలియజేస్తాను.
సార్
సార్, ఇటువంటి కార్ఖానాలో స్కిల్డ్ లేబర్ పనిచేయాలి. స్కిల్డ్ అంటే లేబర్ డిపార్ట్మెంట్ పరిధిలో వాళ్ళకి మాకు సంబంధం లేదు, అసలు ఈ కార్ఖానా మా పరిధిలో రిజిస్టర్డ్ కాలేదంటున్నారు. ఇంకెవరు వెరిఫై చేస్తారు దీన్ని అసలు?
అదే ఈ డీటెయిల్స్ అన్నీ డీటెయిల్గా ఇన్వెస్టిగేట్ చేస్తామండి. ఇప్పుడు
ఎంతమంది ఉన్నారనేది ఒక ఐడియా వచ్చింది సార్.
అంటే ఇన్సిడెంట్ జరిగిన టైంలో ప్రిలిమినరీగా 12 మంది ఉన్నారంటున్నారు. 10 మంది మనకు అకౌంట్ ఫర్ అయ్యారు. ఇద్దరు వాళ్ళు భోజనానికి వెళ్ళడము, తర్వాత వాళ్ళు ఇంకా ట్రేస్ కాలేదు. సో 10 మంది ఉన్నారా 12 మంది ఉన్నారా అనేది ఇంకా ఎగ్జాక్ట్ నిర్ధారణ.
అంటే 40 మంది ఏదో వర్క్ చేస్తున్నారని అభిప్రాయం.
10 మంది గురించి మనకి ఇన్ఫర్మేషన్ లేదండి. ప్రిలిమినరీగా ఇప్పుడు చెప్పింది 12 మంది. ఇంజూర్డ్ కొద్దిగా వాళ్ళ కండిషన్ ఇంప్రూవ్ అయితే మనకు ఫర్దర్ డీటెయిల్స్ వస్తాయి, వాళ్ళతో ఎగ్జామిన్ చేస్తే.
సార్, అందరు లోకల్స్ అయినా సార్, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా?
అంత లోకల్స్ ఒక్కతను ఐడెంటిఫై కాలేదు, అతను ఎక్కడనే చూస్తున్నామండి.
సార్, ప్రధానంగా వినియోగదారుల నుంచి వచ్చిన ఈ ఆర్డర్ వస్తాయి దీపావళి పండగకి, రంగురంగులు, బాగా శబ్దాలు, ఈ మోత దానికి సంబంధించి.